దేవుని నామానికి మహిమ కలుగునుగాక. A Voice for Heaven channel తరపున మరొకసారి మనమందరం కలుసుకోవడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన మాటను గూర్చి మనము నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి యోహాను తన రాసినటువంటి సువార్తలో ప్రత్యేకమైన మాట ప్రభుని గూర్చి తెలియపరిచారు. అన్ని సువార్తలలో కంటే విలువైన మాటను ఈ యొక్క యోహాను తెలియపరుస్తూ ఉన్నారు. ఆ మాట ఏంటంటే, ఈ రోజుల్లో ఒక జీవి కానీ మనిషి కానీ ఏదైనా భూమి మీద బ్రతుకుతుంది అని అంటే చాలా వరకు ఆహారానికి కానీ మనుగడకు కానీ ఉపయోగపడేది ఏంటనంటే సూర్యుని కాంతి, సూర్యుని తాలూకా వచ్చినటువంటి ఆ సూర్యరశ్మి ద్వారా చాలా వరకు జీవ మనుగడ జరుగుతూ ఉంది. సముద్రంలో కానీ భూమి మీద కానీ ఎక్కడైనా జీవ సంచారం జరుగుతుంది అన్నా, జీవకోటి బ్రతుకుతుంది అని అన్నా, అది సూర్యుని ద్వారా వచ్చేటువంటి ఆ గొప్ప దేవుడు మనందరికి ఇచ్చినటువంటి ఆ గొప్ప కాంతి, తరువాత దాని ద్వారా వచ్చినటువంటి ప్రతిఫలం ద్వారా మనందరం బ్రతుకుతూ ఉన్నాం. అంటే సూర్యుని కిరణాల ద్వారా ఆ యొక్క మొక్కలు కానీ జంతువులు కానీ జీవకోటి అంతా బ్రతుకుతూ ఉంది, మనందరికీ తెలిసింది. అంటే సూర్యుని నుండి వచ్చే వెలుగు, ఆ వేడి మనందరికీ అవసరం. ఈ యొక్క సృష్టిలో చాలా గ్రహాలు కనిపిస్తూ ఉన్నాయి, కానీ భూమిలాగా జీవ మనుగడకు ఏది కూడా అంత ఉపయోగకరమైనదిగా లేదు. అందుకే భూమిపైనే ఈ గ్రహం మీదే మన మానవ జాతి జీవకోటి బ్రతుకుతూ ఉంది. అదేవిధంగా వెలుగు అనేది మన ప్రాణాలు బ్రతకడానికి, జీవి సంచరించడానికి, బ్రతకడానికి చాలా ఉపయోగపడుతుందని మనం చూస్తున్నాం. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన నిజమైన వెలుగు అని యోహాను తను రాసినటువంటి సువార్తలో చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనిషి బ్రతకడానికి, జీవముతో ఉన్నటువంటి శరీరము బ్రతకడానికి సూర్యుని కాంతి ఎంత అవసరమో, అదేవిధముగా నీతి సూర్యుడైన యేసుక్రీస్తు వారి యొక్క వెలుగు ప్రతి మనిషిని బ్రతికిస్తూ ఉంది అనని ఈ యొక్క యోహాను ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాడు. ఆ మాటను మనం చదువుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. నిజమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభుల వారిని గూర్చి సాక్ష్యమిస్తూ యోహాను ఈ మాట తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమైన వెలుగు ఉంది, అది ప్రతి మనిషిని కూడా లోకంలో అది వెలిగిస్తూ ఉంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అనని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ యొక్క నరుని ఆత్మ దేవుని యొక్క దీపంగా మనకి కనిపిస్తూ ఉంది. ఆ దీపము వెలగాలి అంటే, సరైనదిగా ఉండాలి అని అంటే నిజమైన వెలుగైన యేసుక్రీస్తు వెలుతురులో ప్రతి ఒక్కరూ బ్రతకాలి. ఆ బ్రతికినప్పుడు మాత్రమే ఆ జీవము, నిజమైన జీవము మనలో కార్యం చేస్తుంది. ఆ మాటను గూర్చి కీర్తనకారుడు మరొక మాట సెలవిస్తూ ఉన్నాడు. కీర్తనలు 119వ కీర్తన 130వ వచనంలో, నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము మనుషులని తాకుతుందో, హృదయాలని తాకుతుందో, అది వెలుగుమయమైన బ్రతుకులుగా మార్చుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతటి పాపపు చీకటిలో, పాపపు ఆ చీకటి గాఢాంధకారమైన ఊబిలో కూరుకుపోయిన ప్రతి హృదయాన్ని కూడా జీవపు వెలుగులోనికి మార్చగలిగింది ఏది అని అంటే దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తూ ఉందని అంటే యోహాను చెప్తున్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు వాక్యమై ఉన్న దేవునిగా మనకి కనిపిస్తూ ఉన్నారు. ఆయన ఎవరినైతే దర్శిస్తారో వారిలో పాపపు చీకటి దూరమై జీవపు వెలుగులో వారి బ్రతుకును కొనసాగించడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు నిజమైన వెలుగుగా మనకి కనిపిస్తూ ఉన్నారు. సౌలుగా నివసిస్తూ ఉన్నటువంటి తరుణంలో యేసుక్రీస్తు ప్రభులు వారిని నమ్ముకోవడం పాపం, యేసుక్రీస్తుని వారిని నమ్ముకుంటే మిమ్మల్ని అందరినీ మరణానికి నేను గురి చేస్తానని, హింసిస్తానని సౌలుగా ఉన్నప్పుడు ఆ యొక్క పేతురుని, ఆ యొక్క శిష్యులని, యేసుక్రీస్తు ప్రభులు వారిని ఎవరెవరైతే వెంబడిస్తూ ఉన్నారో వారందరినీ తడుముతూ హింసిస్తున్నటువంటి సౌలు యేసుక్రీస్తు వెలుగు తాకగానే ఆయనకు నిత్యమైన వెలుగు, ఆ జీవపు వెలుగు విలువ తెలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు సౌలుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి పౌలుగా మార్చబడి క్రీస్తు యొక్క క్రీస్తు యొక్క జీవపు వెలుగులోనికి మార్చబడ్డాడు, జీవించాలని ఆశపడ్డాడు. అప్పుడు పౌలు దేవుని కొరకు, క్రీస్తు కొరకు బ్రతకడానికి ఇష్టపడ్డాడు. ఏ విధంగా ఇష్టపడ్డాడనంటే, యేసుక్రీస్తు నమ్మకపోవడం నిజమైన బ్రతుకు, ఈ లోకంలో జ్ఞానము కలిగి జీవించడం, ధనము కలిగి జీవించడం, పలువురితో గొప్పగా అని గౌరవం తెచ్చుకొని బ్రతకడమే నిజమైన బ్రతుకు అనుకున్నాడు అంతకుముందు సౌలుగా ఉన్నప్పుడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ యొక్క దమస్కు మార్గమున గొప్ప వెలుగు ద్వారా దర్శించారో అప్పుడు ఆయనకున్న అంధకారము పోయింది. జీవపు వెలుగును నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఇష్టపడ్డారు. ఆయనకున్నటువంటి చీకటి బంధకాలన్నీ తొలగింపబడ్డాయి. నిత్యమైన వెలుగేదో, నిజమైన వెలుగు, నిజమైన జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోగలిగారు. అప్పుడు చెప్తున్నాడు, ఈ లోకము నాకు పెంటతో సమానం. ఏమంటూ ఉన్నాడండి? లోకములో గొప్పగా బ్రతకడమే నిజమైన బ్రతుకు అని అనేటువంటి ఆ యొక్క సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత, ఈ లోకాన్ని నీ కొరకు నేను పెంటతో సమానంగా ఎంచుతున్నాను, నీవుంటే నాకు చాలు యేసయ్యా అని అన్న మాట ఆయన చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాడు. నాకు చావైనా లాభమే, బ్రతుకుట క్రీస్తే అనేటువంటి గొప్ప వెలుగులో నివసించినప్పుడు ఆ సత్యాన్ని గ్రహించాడు. దేవునికి స్తోత్రం. అది నిజమైన వెలుగు కలిగిన వ్యక్తిలో వచ్చే మార్పు, అది నిజమైన వెలుగు దర్శించిన ఆ వ్యక్తిలో వచ్చినటువంటి తీర్మానం. ఈ లోకంలో బ్రతికినా సరే మన బ్రతుకులో, మన ఆశలో, ఆశయంలో క్రీస్తును కలిగి ఉండుటే నిజమైన బ్రతుకుగా మార్చుకుంటాం. దాని కొరకు నివసిస్తూ ఉన్నప్పుడు పౌలుకు ఎన్నో శ్రమలు అనుభవించాల్సి వచ్చింది, ఎంతో అవమానాన్ని భరించాల్సి వచ్చింది, ఎంతగానో ఆకలి దప్పులు అంతకుముందు ఎప్పుడు అనుభవించలేనంత దీన స్థితికి దిగజారిపోవాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన కృప నాకు చాలు. దేవునితో ఆయన పొందుకున్నాడు, నా కృప నీకు చాలు. అప్పటి నుంచి దేవుని కృపే నాకు చాలు, ఈ లోకంలో వేరే ఆస్తిపాస్తులు నాకేమీ అవసరం లేదు అని అంటూ ఉన్నాడు. మేము తరమబడుచున్నాను, ఏమీ లేని పరిస్థితికి దిగజారిపోయినను, మేము ఏమీ లేని వారము కాదు, దేవుని శక్తి మాకు ఉన్నది అని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంత గొప్ప తీర్మానము, ఇంత గొప్ప మాటలు, ఇంత గొప్పగా దేవుని కొరకు తగ్గించుకుని బ్రతకడం ఎక్కడి నుండి వచ్చింది అని అంటే, ఎప్పుడైతే దేవుని వెలుగు మనము చూడగలుగుతామో, దేవుడు తన వెలుగు ద్వారా మనల్ని దర్శిస్తాడో, అప్పుడు మనకు అర్థమవుతుంది ఈ లోకంలో ఉన్నదంతా చీకటి ఛాయలని, ఈ లోకంలో ఉన్నదంతా ఒకనాడు క్షయమైపోయినవేనని, ధనము, బలము, ఈ మనకున్న అందము, మనకున్న హోదా, ఇదేది మనతో రాదని, నిజమైనటువంటి జీవితం తాలూకా విలువ ఏంటిదోనని ఆ యొక్క దేవుని వాక్యము మనకి తెలియపరుస్తూ ఉంది. అయితే ఈ వెలుగు లేని పరిస్థితి కూడా ఒకానొక రోజున వస్తుంది. అది రాకడ సమయంలో అంతకు ముందే మీరు అందరూ సరిచేసుకొని సరిచేయబడి దేవుని కొరకు సిద్ధపరచబడాలని యిర్మీయా ఈ మాట చెప్తూ ఉన్నాడు. యిర్మీయా రాసిన గ్రంథము 13వ అధ్యాయం 16వ వచనంలో, ఆయన చీకటి కమ్మ చేయక మునిపే, మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే, వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దానిని గాఢాంధకారముగా చేయక మునిపే మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని ఆయనను కొనియాడుడి. దేవునికి స్తోత్రం. మీకు అపాయము రాకుండా ముందే, మీకు వెలుగు మీ దగ్గరగా ఉన్నప్పుడు, మీ దరిలో ఉన్నప్పుడు మీరు అలర్ట్ అవ్వండి అని యిర్మీయా కూడా ఈ మాట చెప్తున్నాడు. చీకటి కమ్మజేసే రోజు, దేవుడే చీకటి ఈ లోకానికి కమ్మజేసే రోజు వస్తుంది. అక్కడ వెలుగు కొరకు ప్రతి ఒక్కరూ వెతుకుతారు, కానీ అక్కడ వెలుగు ఉండదు. వెలుగుకు బదులుగా గాఢాంధకారము కనిపిస్తూ ఉంటుంది. వాక్యము కరువయ్యే రోజు, సువార్త ముగిసే రోజు, దేవుని సన్నిధిని దూరమయ్యే రోజు, దేవుని యొక్క సహవాసానికి దూరమయ్యే రోజు రాబోతూ ఉంది. కాబట్టి ఆ రోజు రాకముందు, ఆ దినములు రాకముందు, గాఢాంధకారము రాకముందు వెలుగు నీ యొద్దకు వచ్చి నీ చెవులు తడుతూ ఉన్నప్పుడు, నీ హృదయాన్ని దర్శిస్తూ ఉన్నప్పుడు వెలుగుకు నీవు లోబడాలా. వెలుగు దగ్గరికి రాకుండా ఉండాలన్న వారు కూడా ఉంటారంట. వాళ్ళు ఎలాంటి పనులు చేసేవారని అంటే, అదే విధంగా మనం చూద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 20వ వచనంలో కొంతమంది వెలుగును ద్వేషిస్తారంట, కొంతమంది వెలుగును ఇష్టపడరు. వాళ్ళు ఎలాంటి వారంటే, యోహాను సువార్త 3వ అధ్యాయం 20వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. దుష్కార్యము చేయు ప్రతి వాడును వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వెలుగునద్దకు రాడు. దుష్కార్యం చేసే ప్రతి ఒక్కడు వెలుగును ద్వేషిస్తూ ఉంటాడు. చెడు పనులు, చెడు మార్గములో నివసించేవాడు వెలుగును ద్వేషిస్తాడు వాడు.
ఏ సమయంలో దొంగతనాలు జరుగుతాయండి? రాత్రికాల సమయంలో. ఎందుకు పగలు సమయంలో వాళ్ళకు దొంగతనం చేయలేరని అంటే, వెలుగులో వారు చేసే పనులు బట్టబయలుగా కనిపిస్తాయి. చేసే వ్యక్తి ఏంటి, ఎలా వచ్చాడు, ఎలా వెళ్ళారు, ఏ కంటిలోనైనా పడతాడు వాడు. అందరూ నిద్రపోయినప్పుడు గాఢాంధకారమైన చీకటి ఆ ఇంటికి వచ్చినప్పుడు దోపిడీదారుడు చొరబడతాడు. అదే విధంగా యేసుక్రీస్తు వెలుగులో నీవు ఉన్నంత వరకు అపవాది నీ దరికి రానే రాడు. ఎప్పుడైతే దేవుని వెలుగు నీ యొద్ద లేదో, దేవుని వెలుగు నీ కుటుంబంలో లేదో, అప్పుడు అపవాది దొంగ మాదిరి వచ్చి నిన్ను నీ కుటుంబాన్ని దోచుకొని వెళ్ళి వాడేం చేస్తాడంటే ఆ యొక్క చీకటి గల బిలములో వాడితో పాటు ఉండడానికి ఆ నరకానికి తీసుకొని వెళ్తాడు. ఇది వాడి లక్ష్యం. దేవుని వెలుగులో నీవు నివసించకుండా, నీ కుటుంబం నివసించకుండా నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడమే వాడి లక్ష్యం. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆ గాఢాంధకరమైనటువంటి పరిస్థితుల్లో అపవాది నిన్ను తీసుకుని వెళ్ళక ముందు ఆ దుష్క్రియలు నీలో ఒకవేళ దుష్కార్యం చేసే ఆ తత్వం నీలో ఉందేమో, నువ్వు ప్రభు దగ్గరకు రాకుండా వాడు నిన్ను ఆటంకపరుస్తూ ఉన్నాడేమో. ఈరోజు ఈ సమయము వాక్యము నీవు వింటున్న ఈ సమయంలోనే జీవపు వెలుగులోనికి రావాలని ప్రభు మనసారా ఆహ్వానిస్తూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో నీ నా జీవితంలో ఎలాంటి జీవితం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడని అంటే, అదేవిధంగా యోహాను సువార్త 3వ అధ్యాయం 21వ వచనంలో, సత్యవర్తనుడు అయితే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడు నిమిత్తట్లు వెలుగునొద్దకు వచ్చును. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలంగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. సత్యవర్తనుడివై నీ క్రియలు దేవుని యందు ప్రత్యక్షపరచబడాలని ఇష్టపడి దేవుని యొద్దకు రమ్మని దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు వస్తే జరిగే కార్యం ఏంటో తెలుసండి. పేతురుకు జరిగిన ఒక సంఘటన మనం నేర్చుకుందాం. అపొస్తలుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనంలో పేతురు గురించి ఈ మాట వ్రాయబడి ఉంది. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురును ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతి నుండి ఊడిపడిన. దేవునికి స్తోత్రం.
నీకున్న సంఖ్యలేంటో, నీకున్న బంధకాలేంటో దేవుని వెలుగు నిన్ను దర్శించినప్పుడు ఊడిపడిపోతాయి. నీ సంఖ్యల దిక్కు చూసి, నీకున్న బంధకాలను చూసి, నీకున్న అపాయాన్ని, సమస్యను చూసుకుంటూ దిగులుతో కృంగిపోతున్నావేమో. దూత, దేవుని దూత పేతురుని లమ్మని చెప్తుంది, నువ్వు కృంగిపోని అవసరం లేదు, నువ్వు దిగజారిపోని అవసరం లేదు, నీకు వేరే మార్గం లేదని నువ్వు నిరాశపడిపోని అవసరం లేదు. ఇదిగో దేవుని వెలుగు ఉంది. నీ సంఖ్యలను తెంపగలిగిన శక్తి నీకు లేకపోవచ్చు, ఆ వాక్యమునకుంది, ఆ దేవునికి ఉంది. ఆయన వెలుగులో నీవు నివసించినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుని నీవు నీ సమస్యలను ఎదిరించగలిగినట్లయితే అవన్నీ పేతురుకు ఊడిపడినట్లుగా, పేతురు సంఖ్యలు ఏ విధంగా ఊడి కింద పడినాయో, దేవుని వాక్యాన్ని పట్టుకుంటే నీ సంఖ్యలు ఆ విధంగా ఊడిపడతాయి. నీ చింత నీ నుంచి దూరం అయిపోతూ ఉంటుంది, నీ వేదన నీ నుంచి దూరం అయిపోతూ ఉంటుంది. దేని నుంచి నీవు కృంగిపోయి దిగులు చెందుతూ ఉన్నావో, ఏది నాకు చేత కాదని నువ్వు బలహీనుడు అయిపోతున్నావో, అది నువ్వు పట్టుకొని ముందుకు రావడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. కండ్లు మూసుకొని ప్రార్థన చేద్దాం. అట్టి సహాయము దేవుని నుండి మనందరము పొందుకున్నట్లుగా, పరిశుద్ధాత్మల సహాయము మనందరము పొందుకున్నట్లుగా దేవుడు సహాయం చేస్తాడు. చీకటిలోనే నున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను, చీకటిలోనే నున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మాభిషేకముతో నన్ను నింపుచున్నావు నీ రాకడకై. నిజము తండ్రి ప్రభువా, చీకటిలో నేనున్నప్పుడు నీ వాక్యం అనే వెలుగుతో నన్ను దర్శించినందుకు మీకు వందనాలు. నీరసించిపోతూ నిరాశ నిస్పృహల్లోనికి దిగజారిపోయిన నా గుండెకు, నా హృదయానికి, నా బ్రతుకుకు నీ వాక్యం అనే వెలుగు ద్వారా ఉజ్జీవపరిచినందుకు మీకు వందనాలు. నీవు నిజమైన వెలుగుగా ఉండి నిత్యమైన వెలుగులో నన్ను నివసింప చేయగలిగిన సమర్థుడు అని నేను నమ్ముచున్నాను ప్రభువా.
నేను సమస్యలు ఎన్ని అయినను ఎదిరించి నిలబడగలిగిన శక్తి నీ వాక్యము ద్వారా, నీ ద్వారా నేను పొందుకొని ఉన్నానని నమ్ముచున్నాను. నేను మాత్రమే కాదయ్యా, నా కుటుంబమును అయా నాయనా తండ్రి, నాతో ఉన్నటువంటి వారందరినీ రక్షించుకొనగలిగినట్లుగా సహాయము చేయమని ఈ రాత్రికాల సమయంలో నా బ్రతుకులను, నా కుటుంబాన్ని నీ చేతులు సమర్పిస్తున్నా. దేవా, సరిచేసి నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామం పేరిట ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మీరందరూ చూచి దేవుని నామంలో ఆనందించి బలము పొందుకుని ఉన్నారని నమ్ముచున్నాను. మీరందరూ చూసినందుకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావడానికి ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయమని ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్.